ఇక్కడ కనిపించే వ్యక్తి రామయ్య, చెట్లను నాటే కార్యక్రమంలో ముందుండి నడిపించినటువంటి వ్యక్తి. ఈయనకు ముఖ్యంగా ఈ మొక్కలు నాటే యజ్ఞంలో ముగిసిన ఒక గొప్ప శకం, ధరిత్రి ముద్దుబిడ్డను కోల్పోయామని ప్రముఖుల నివాళులు. ముఖ్యంగా మొక్కలు నాటడానికి, చెట్ల సంరక్షణకు తన జీవితాన్ని ధారపోసిన అసాధారణ ప్రకృతి ప్రేమికుడు. పచ్చని వనాల కోసం త ఐదు దశాబ్దాల పాటు పరితపించిన మహనీయుడు. ఇంటి పేరునే వనజీవిగా మార్చుకున్న పద్మశ్రీ గ్రహీత దరిపల్లి రామయ్య డెబ్బై తొమ్మిది ఖమ్మం గ్రామీణ మండలం రెడ్డిపల్లిలోని తన స్వగృహంలో శనివారం గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. తెల్లవారుజామునే కుటుంబ సభ్యులు ఆయన్ని నిద్రలేపగా కదలిక లేకపోవడంతో తక్షణమే ఖమ్మం సర్వజనాసుపత్రికి తరలించారు. అప్పటికే రామయ్య మృతి చెందినట్లు ఆసుపత్రి వర్గాలు, వైద్యులు ధృవీకరించారు. తుమ్మల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రెడ్డిపల్లికి వెళ్లి ఆయన పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. అంత్యక్రియలను ఆదివారం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ రోజు నేను లేనట్లే లెక్క. రామయ్య పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ఒకటిన జన్మించారు. వనజీవి రామయ్య, జానమ్మ దంపతులకు ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి. గతంలో అనారోగ్యంతో ఇద్దరు కుమారులు మృతి చెందారు. ఇక మొక్కలు ఎవరు నాటుతారు నాన్న అంటూ మాకు ప్రకృతి పాఠాలు నేర్పి తిరిగిరాని లోకాలకు పయనమయ్యావా నాన్న, ఇప్పుడు మొక్కలు ఎవరు నాటుతారు, వాటికి నీళ్లు పోసి ఎవరు సంరక్షిస్తారు అంటూ రామయ్య పిల్లలు విలపిస్తూ ఉన్నారు. భార్య జానమ్మ మాట్లాడుతూ వనజీవి భార్యగా ఆయన ఆశయాలు, సేవల్లో భాగస్వామినైతానని, కుటుంబం కంటే సామాజిక సేవకే ఆయన అధిక ప్రాధాన్యతనిచ్చారు. వనజీవి పేరిట స్మృతివనం ఏర్పాటు చేసి భావితరాలకు ఆయన గురించి తెలియజేయాలని ఆయన ఆకాంక్షిస్తారు. ఇక నేటి తరాలకు ఆదర్శప్రాయం చంద్రబాబు. పర్యావరణ పరిరక్షణకు కోటి మొక్కలు నాటిన వనజీవి రామయ్య కృషి స్ఫూర్తిదాయకమైందని నేటి తరానికి ఆయన ఆదర్శప్రాయుడు. సమాజాన్ని ప్రభావితం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. యువతకు స్ఫూర్తిదాయకం ప్రధాని మోడీ. పచ్చదనం ప్రాధాన్యం చే చాటారు కేసీఆర్. వనజీవి రామయ్య వృక్షో రక్షతి రక్షిత అనే నినాదాన్ని తన శరీరంలో భాగం చేసుకుని కోటికి పైగా మొక్కలు నాటారు. ప్రపంచానికి పచ్చదనం ప్రాధాన్యతను చాటి చెప్పారు. ఇక హరితయాత్రను కొనసాగిద్దాం. రామయ్య నిజమైన భూపుత్రుడని, పర్యావరణ పరిరక్షణలో ఆయనది నిస్వార్థ సేవ అని రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ. రామయ్య పేదరికంలో ఉన్నప్పటికీ పచ్చదనం కోసం పరితపించారని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్ గారు కొనియాడారు. రామయ్య తన జీవితాంతం మొక్కలు నాటేందుకు పరితపించారని మంత్రులు కూడా కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్లు పేర్కొన్నారు. భరోసా హయాంలో అమలు చేసిన హరితహారం కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు రామయ్య సహకరించారంటూ మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు వేర్వేరు ప్రకటనలో సంతాపం తెలిపారు.
వనజీవిని స్ఫూర్తిని కొనసాగిస్తామని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్లు ఎక్స్పో పోస్ట్ చేశారు. ఇది ఉన్నటువంటిది. ముఖ్యంగా ఈయనకు అవార్డులు రావడం, ఈయన జీవితాంతరం కూడా చెట్లు నాటే కోటి చెట్లు నాటే కార్యక్రమాన్ని చేశాడు కాబట్టి ఈయనకు ఇక్కడ మనం రాష్ట్రపతి తోటి రెండు వేల పదిహేడులో నాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ నుంచి పద్మశ్రీ అవార్డును అందుకుంటున్న వనజీవి రామయ్య. నమస్తే, thank you. ప్రేమికులైనటువంటి ఎన్జిఓ మిత్రులు, పర్యావరణం మీద పనిచేసే వాళ్ళు ప్రతి వాళ్ళు నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము కూడా ఆయన కోసం రెండు నిమిషాలు మౌనం వహిస్తామని చెప్పుకుంటూ ఈ వీడియో చేయడం జరిగింది. నా పేరు why Chennakeswara Reddy, సామాజిక కార్యకర్తను. Thank you very much.